ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబా త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం భగవద్గీతే భవద్వేషిణీం. గీతాప్రియులకు, ఆత్మబంధువులకు నమో నమః. వంద రోజుల్లో భగవద్గీతలోని ఏడు వందల శ్లోకాల పారాయణం అభ్యాసం అధ్యయనం ముప్పై ఐదవ రోజు ఆరవ అధ్యాయం ఆత్మ సంయమ యోగం నుండి ఆరవ శ్లోకం నుండి మనం నిన్నటి రోజున ఆత్మ సంయమన యోగ సాధనలో మనకు బంధువైన శత్రువైన మనస్సే, ఆ మనస్సే బంధించేది, మోక్షాన్నిచ్చేది. కాబట్టి మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి, అధోగతి పాలు కారాదు. అంటే ఆత్మభావనకు దూరం కాకూడదు. ఈ ఆత్మభావనే సాధన సాధకుని యొక్క మొదటి కర్తవ్యం కూడా. దానికి అలా ఎందుకు మనం జాగ్రత్త పడాలో, సాధనలో మనకు మనమే బంధువుగా దాని అవసరం ఏంటో కృష్ణ పరమాత్ముడు ఈ ఆరవ శ్లోకంలో చెప్తున్నారు. బంధురాత్మాత్మనస్తస్య ఏనాత్మైవాత్మనా జితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తేతాత్మైవ శత్రువత్. ఆత్మ సంయమ యోగం అంటే మనస్సును ఇంద్రియములను కృష్ణ పరమాత్ముడు చెప్పినటువంటి సాధన ద్వారా చక్కగా సాధన చేసి నిగ్రహించుకోవటం. అలా నిగ్రహించిన మనస్సు ఆత్మకు దగ్గరవుతుంది. అలా ఆత్మకు దగ్గరైన మనస్సును ఆత్మలోనే స్థిరం చేసి ఉండడమే ఆత్మ సంయమ సంయమ యోగం.
మరి ఇక్కడ బాగా నిగ్రహింపబడిన మనస్సు మనకు బంధువుగా, నిగ్రహింపబడిన మనస్సు మనకు ఆత్మపదంలో శత్రువుగా అపకారం చేయడానికి అది అడ్డుపడుతుంది. అందుకని దాని యొక్క ప్రభావం నుంచి బయటపడటానికి, అది మిత్రువుగా బంధువుగా మనం మలుచుకోవడానికి సాధన ఒక్కటే దానికి సమాధానం. ఈ విధంగా పరమాత్మ ఆ దేహ ఇంద్రియము మనస్సులను స్వాధీనపరచుకునే యొక్క యోగి ఎటువంటి ఫలితాన్ని పొందుతాడో ఏడవ శ్లోకంలో చెప్తున్నారు. జితాత్మన ప్రశాంతస్య పరమాత్మ సమాహిత శీతోష్ణ సుఖ దుఃఖేషు తథా మానావమానయో. అలాంటి నిగ్రహం పొందినటువంటి ఇంద్రియములను మనస్సును జయించినటువంటి ఆత్మ సంయమయోగి పరమాత్మ స్వరూపమైన ప్రశాంతమైన మనస్సును కలిగి ఉంటాడు. అలాంటి ప్రశాంతమైన మనస్సులో ఆ సచ్చిదానంద నిరాకార ఘన పరబ్రహ్మ ఎప్పుడు స్థితమై ఉంటాడు. ఎందుకంటే అతను ద్వంద్వాలకు అతీతంగా ఎదిగినవాడు. అంటే శీతోష్ణ స్థితులకు, సుఖ దుఃఖాలకు, మానవమానములకు అతీతంగా ఎదిగినవాడు. అలాంటి వాడి హృదయమే పరమాత్మకు నిలయస్థానం. అటువంటి పరమాత్మ సమాహితాహ సాధకుడి హృదయంలో నిత్యము ఆ పరమాత్మ సాయుధ్యాన్ని పొందుతూ బ్రహ్మానందాన్ని పొందుతూ ఉంటాడని చెప్పి ఆ ఆత్మ సంయమి యొక్క ఫలితం చెప్తున్నారు. అలాగే ముఖ్య లక్ష్యాన్ని లక్షణాన్ని చెప్తున్నారు. ఏంటది? జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మ కూటస్థో విజితేంద్రియ యుక్త ఇత్యుచ్యతే యోగి సమలోష్టాస్మ కాంచన.
అటువంటి ఆత్మజ్ఞాన అనుభూతితో తృప్తి చెందినవాడు అంటే మనోనిగ్రహాన్ని కలిగి ఇంద్రియములను మనస్సును చక్కగా నిగ్రహించుకొని ఆత్మజ్ఞానాన్ని పొంది అటువంటి ఆత్మానుజ్ఞానభూతితో తృప్తి చెందినవాడు, ఆ పరమాత్మ యొక్క చైతన్యాత్మ స్థితిని స్థిరముగా పొందినవాడు, ఇంద్రియములను జయించినవాడు, అతనే ఇత్యుచ్యతే యోగి, అతనే ఆత్మ సంయమ యోగి అని చెప్పబడుతుంది. అటువంటి వాడికి ఈ ప్రపంచంలో అంతా సమానంగా కనపడుతుంది. ఎందుకంటే అందరి ప్రాణుల్లో పరమాత్మని దర్శిస్తాడు కాబట్టి. సమలోష్టాస్మ కాంచన, మట్టిని, రాయిని, బంగారాన్ని సమంగా సమభావంతో చూస్తాడు. కాబట్టి పరమాత్మ అతన్ని ఆత్మ సంయమ యోగ యుక్తుడని పేరు పెట్టి పిలుస్తున్నారు. ఇత్యుచ్యతే యోగి. మరి అతను ఈ ప్రపంచంలో అనేక మంది మనస్తత్వాలు గల వారితో ఎలా ఉంటాడో చెప్తున్నారు. సుహృన్మిత్ర ఉదాసీన మధ్యస్థ ద్వేషబంధుషు సాధుష అపి చ పాపేషు సమబుద్ధిర్విశిష్యతే. అందరి పట్ల సమత్వ భావనను కలిగి ఉంటాడు. మనం ఇంతకుముందు శ్లోకం చెప్పుకున్నాం. వినయ విద్యా వినయ సంపన్నే బ్రహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకే చ పండిత సమదర్శినః. కాబట్టి అటువంటి సమదర్శనాన్ని కలిగి అందరి పట్ల, అంటే మంచివాళ్ళు, మిత్రులు, శత్రువులు, తటస్థులు, మధ్యవర్తులు, ద్వేషింపదగిన వారు, బంధువులు, సజ్జనులు, పాపులు, ఈ అందరి పట్ల కూడా సమాన భావంతో ఉంటాడు. ఇట్టివాడే విశిష్టుడు, సమబుద్ధిర్విశిష్యతే అని కృష్ణ పరమాత్ముడు చెప్పి ఉన్నాడు. కాబట్టి సమబద్ధ సమబుద్ధిని కలిగిన వాడు ప్రపంచాన్ని జయించిన వాడు అవుతాడు.
సమబుద్ధిని బాగా అలవాటు చేసుకోవాలి. అప్పుడే ఆత్మ సంయమయోగి సాధ్యమవుతుంది. అదేవిధంగా పదవ శ్లోకంలో పరమాత్మ ఇక అటువంటి ఆత్మ సంయమయోగి సాధన ఎలా ఉంటుంది, ఆత్మ సంయమయోగి యొక్క సాధన పద్ధతి ఎలా ఉంటుందంటే, యోగి ఇంజిత సతతం. అటువంటి ఆత్మ సంయమయోగి ఎప్పుడు ఆత్మభావంతో ఉంటాడు. నేను దేహాన్ని కాను దేహిని, పరమాత్మ అంశను. కర్తృత్వభావం ఉండదు, కర్మఫలాల మీద ఆసక్తి ఆపేక్ష ఉండదు. అన్ని కర్మఫలాలను పరమాత్మకి సమర్పణ చేస్తూ నిష్కామయోగంలో, నిష్కామ కర్మయోగంలో నిష్ణాతుడై ఉంటాడు. కాబట్టి అతను యుంజీత సతతం ఆత్మభావంతోనే ఉంటాడు. మరి అటువంటి వాడు రహస్యస్థిత ఏకాంతంలో గడపడానికి ఇష్టపడుతుంటాడు. ఔర్ ఏకాకి ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతాడు. యథాత్మ నిరాశి అపరిగ్రహ, కర్మల పట్ల ప్రాపంచిక విషయాల పట్ల ఎటువంటి ఆశ ఆసక్తి ఆపేక్ష లేక అపరిగ్రహ, పరిగ్రహము అంటే సంకల్పాల వెంటపడే స్వభావాన్ని వదులుతుంటాడు. అంటే ప్రాపంచిక విషయాల వెంటపడే స్వభావము, దోచుకుని దాచుకునే స్వభావము వదిలి ఉంటాడు. దాన్ని పరిగ్రహ. మరి అటువంటి అలవాట్లను పరమాత్మ ఇతని ఎప్పుడు ఆత్మతో లయం చేసి సాధనకు ఉపక్రమించాలి అని పరమాత్మ సందేశమిస్తున్నారు. మరి ఎలా అభ్యసించాలో చెప్తున్నాడు. శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమానసమాత్మనః నాతు ఛ్రితం నాతు నీచం చైలాజన కుశోత్తరం. అంటే స్థిరమాసనం ఎలా ఉండాలి? ఆసనం అంటే ధ్యానం చేయడానికి సహకరించే ఆసనము. ప్రదేశం చాలా శుచిగా శుభ్రతగా ఉండాలి. అటువంటి ఆసనాన్ని ముందుగా మెత్తటి దర్భలతో పరుచుకొని దానిపైన సహజంగా మరణించిన జింక చర్మాన్ని పరిచి దానిపైన ఒక తెల్లటి వస్త్రం కానీ లేదా పట్టు వస్త్రం కానీ పరచి, అంతగా ఎత్తుగా లేక మరీ తక్కువ కాకుండా ఒక స్థిరమైనటువంటి ఆసనాన్ని ఏర్పరచుకొని ధ్యానం చేయాలి. ఆసనాన్ని ఏర్పరచుకోవాలి. మరి ఇదే స్థిరమాసనం అంటే. అటువంటి వాడు తత్తైకాగ్రం మనఃకృత్వా, ఏకాగ్రమైనటువంటి మనస్సును కలిగి ఆ పరమాత్మ ప్రాప్తి అందినే దృష్టి పెట్టి తన ఆత్మను తెలుసుకొని, యత చిత్తేంద్రియ క్రియ అంటే ఇంద్రియములను చిత్తమును, చిత్తం అంటే మనసే, మనసు చింతన చేస్తూ ఉంటే దాన్ని చిత్తం అని అంటారు. దేని గురించి చింతన చేస్తుంటారంటే గతం, గత జీవితపు విషయాల గురించి చింతన చేస్తుంటే చిత్తము. కాబట్టి యత చిత్తేంద్రియ క్రియ ఉపవిశ్వాసనే యుంజాత్, ఆ ఆసనం మీద చక్కగా కూర్చొని ఏకాగ్ర మనస్సుతో చక్కగా యోగమాత్మ విశుద్ధయే, ఈ ఆత్మ సంయమ యోగాన్ని సాధన చేస్తాడు. ఇక్కడ ఆత్మ విశుద్ధయే అంటే ఆత్మ కంటే పరిశుద్ధమైనది ఈ ప్రపంచంలో ఏమీ లేదు. ఇది మనసులోని దోషాలను కల్మషాలను ఈ ఆత్మభావన పరిశుద్ధం చేస్తుంది. అంతేకాకుండా అంతఃకరణ శుద్ధి కొరకు సర్వ ప్రాపంచిక విషయం నుండి మనస్సును ఉపసంహరించి ఆత్మయందే ఏకాగ్రపరుచుటే ఆత్మ సంయమనం. ఏమండి? కాబట్టి ఎప్పుడు మనస్సుని ఆత్మధ్యాసలో ఉంచుటే ఆత్మ సంయమన యోగం. మనస్సులోని దోషాలను వాసనలను శుద్ధిపరుచుట కొరకు ఈ యోగం చక్కగా ఉపయోగపడుతుంది. మనస్సులోని దోషాలంటే మనం అజ్ఞానంతో అంధకారంలో సరైనటువంటి మార్గదర్శనం లేక చేసిన దోషాలు, వాసనలు అంటే మనకి జన్మకు కారణమైన వాసనలు, గత జన్మలో మనం చేసినటువంటి స్వార్థపరమైన నేను నాదనే అహంకారంతో ఆత్మభావన లేక పరమాత్మ తత్వాన్ని తెలుసుకోలేక ఒక గ్రంథ గ్రంథ పరిజ్ఞానం లేక జీవించిన జీవితానికి సంబంధించినటువంటి వాసనలు, తర్వాత దోషాలను ఈ ఆత్మ శుద్ధిపరుస్తుంది. అందుకని ఆత్మభావనతో ఉండడం ఎంతో శ్రేయస్కరం.
ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే సన్మంగళాని సంతు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ఆత్మసంయమయోగో నామ షష్ఠోధ్యాయః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. ఓం తత్సత్.